అందరికీ నమస్తే అండి. ఈ పూట వీడియో ఏమిటంటే మన సుబ్బమ్మమ్మ కోసం అయితే ఈరోజు బట్టలు తీసుకురావడం జరిగింది. ఏమేమి తెచ్చాననేది మీకు చూపిస్తానండి. ఆల్రెడీ ఇప్పటికీ చాలాసార్లు తీసుకొని వచ్చానండి. అవన్నీ కూడా ఎక్కడ పెడుతుందో ఏం చేస్తుందో తెలియదు, మర్చిపోతూ ఉంటుంది పెట్టిన పెట్టినట్టు. మరలా ఆమె కోసం అయితే బట్టలు తీసుకురావడం జరిగింది. అవేంటి అనేది మీకు చూపిస్తాను.
బట్టలు కొనడానికి సుబ్బమ్మమ్మ నేను వెళ్ళామండి. ఎందుకంటే మనం తెచ్చినవి ఆమెకు నచ్చదండి. ఇక అందుకే అమ్మమ్మనే తీసుకుని వెళ్ళాను. ఇక పెద్ద షాప్ అండి అది, సత్తెనపల్లిలోనే హోల్సేల్ షాపు. చాలా చూపించారండి వాళ్ళు కూడా. వాళ్ళని కూడా చాలా ఇబ్బంది పెట్టింది, ఏమీ నచ్చట్లేదు, నేను ఎట్లా ఏడుస్తున్నాను ఆ బట్టలు కూడా అట్లాగే ఉన్నాయి అన్నట్టు అయితే అంది. ఏమమ్మలా అనగానే వాళ్ళు కూడా బిత్తరపోయి చూసారండి. ఇంకా నేనే అమ్మాయిని సర్లేదని చెప్పాను.
ఇక బ్లౌజ్ అయితే కుట్టించుకొని వచ్చానండి నేను. ఇది అమ్మమ్మ కోసం అయితే కుట్టించుకొని వచ్చాను. ఆల్రెడీ అంతకుముందు కూడా ఒక మూడు తీస్తే అవి ఎక్కడో పడేసింది. ఇక మరలా తీసుకొని వచ్చాను. అవి ఎక్కడ వేసింది అంతా ఎతికినా కానీ కనిపించలేదు, ఎక్కడ పెడుతుందో తెలియదు. ఇక మళ్ళా అయితే అమ్మమ్మ కోసం అయితే ఈ విధంగా తీసుకురావడం జరిగింది. ఇవి కూడా ఒక తీసుకువెళ్ళి మిషన్ దగ్గర అయితే ఇవ్వాలి. ఎన్ని సోప్స్ ఇచ్చినా ఎన్ని ఇచ్చినా ఇలాగే చేస్తుందండి, ఇంకా భరించక తప్పట్లేదు. ఓకేనండి, ఇవి కుట్టించుకొని వచ్చా, ఇది ఆల్రెడీ కుట్టించుకొని వచ్చా, అర్థమైందా?
కానీ రెట్టలు చాలా లూజు.
లేదు చెప్పు, ఆల్రెడీ కుట్టించుకొని వచ్చా, వేసుకో చక్కగా బాగుంది. ఇదిగో చిన్న మెడ,
బాగలేదని లేదు, నేను రెట్టలు లూజు సంచుల్లాగా.
తీద్దాంలే. సరే అయితే ఇది విషయం. ఇదిగో సోప్ కూడా తీసుకో, సోప్ కూడా బాగా కావాలన్నావుగా, మళ్ళీ సోప్ కూడా తీసుకొని వచ్చా. ఇటు పట్టుకో చెప్తా. సరే ఉంటే ముందు కానీ ఇదిగో
ఓకే.
వద్దు, ఏ జాకెట్ గుడ్డలు ఒకటి.
చూడు, ఇటు వాళ్ళు వస్తున్నారు, నువ్వు వెళ్ళి స్నానం చేసిరా. ఇవన్నీ ఎందుకు నీకు ఈరోజు? ఈరోజు గురువారం అయితే గురువారం ఈరోజు.
మంగళవారం అంటే
ఎవరు చెప్పింది మంగళవారం అని?
ఈరోజు గురువారం.
గురువారం మంచి రోజు పో. అంటే మంగళవారం బుధవారం కొత్త కట్టవా, స్నానం చేయవా?
స్నానం ఎందుకు చేయను, కొత్తవి కట్టను.
మంగళ బుధవారాలునా? ఈరోజు గురువారం లేవు, కట్టుకో.
పో, ఈరోజు గురువారం కడుకు పో.
గురువారం అంటే
ఈరోజు గురువారం.
పో.
ఎవరు చెప్పింది మంగళవారం అని? ఈరోజు గురువారం.
అవును అంతే.
ఏం తాతయ్య?
నిన్న అవును నిన్న బుధవారం, ఇవాళ గురువారం కదా.
కానీ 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 మనుషులు వస్తున్నారు కానీ
నిన్న బుధ నిన్న బుధవారం, ఇవాళ గురువారం.
వచ్చి పెట్టుకుంటాడు బెడే
పో. నేను చెప్పేది ఇది కొట్టుకో, బాగుంటుంది.
బొమ్మది పెద్ద తూకం ఉంది.
అప్పుడు టైము ట్వెల్వ్ అయిపోయిందండి. ఇక అప్పుడు దాకా స్నానం చేయకుండా అలాగే ఉంది. ఇక ఇప్పుడు బట్టలు ఇచ్చినా కానీ మళ్ళీ ఆమెకు సంబంధించిన బట్టలన్నీ తెచ్చుకొని చూడండి కింద వేసేసి ఈ విధంగా అయితే చేస్తూ ఉంది. మనం చెప్పిన మాట అస్సలు ఇందండి, ఆలకిచ్చదు కూడా. ఇంకా ఆమె మార్గంలో మనం పోవడం తప్పనించి ఇక ఈ బట్టలన్నీ అయితే సర్దుతూ కూర్చుంది.
మంగళ బుధవారాల్లో నేను కొత్త బట్టలు కట్టను అంటుంది. ఇక ఏం చేయాలో అర్థం కాలేదు. ఇక కాసేపు అలాగా వదిలేసాము ఆమెని. అన్నీ సర్దుకున్న తర్వాతే వెళ్తుందామని ఇక కాముగా ఉండిపోయాము. ఇంకా అదే విధంగా సర్దుకుంటూనే ఉంది. అన్ని బట్టలు పెట్టిన తర్వాత పదే పది నిమిషాలండి మళ్ళీ నా బట్టలన్నీ పోయాయని వచ్చి అందరిని తిట్టడం, శాపనార్థాలు పెట్టడం అయితే చేస్తూ ఉంటుంది. కానీ ఎక్కడో పెడుతుందండి, జాగ్రత్త చేస్తుంది. కానీ ఆమెకి గుర్తుండదు. మాకెవ్వరికి కూడా ఆమె పెట్టిన బట్టలు అయితే కనిపించవండి. చాలాసార్లు ఆమె ఎక్కడ పెట్టిందో ఎతికిచ్చాను, ఎక్కడ పెడుతుందో కూడా తెలియదండి. మరి ఏం చేస్తుందో మాకైతే కనిపించడం లేదు బట్టలన్నీ కూడా. ఇప్పటికీ చాలాసార్లు అయితే తీసుకురావడము, బ్లౌజులు తేవడము, కుట్టించడము అయితే చేశాను. ఇక మరలా అట్లాగే చేస్తుంది. ఏంటమ్మమ్మ ఇంకా సర్దడం కాలేదా నీకు?
ఇదేంది
అయిపోయిందిలే. ఇది మంగళ బుధవారాలు కొత్త గుడ్డ కొత్త గుడ్డ కట్ట
ఈరోజు? ఈరోజు గురువారం. ఏం తాతయ్య నవ్వుతుంది? ఈరోజు గురువారమే కదా.
ఏ గురువారం అది.
ఈరోజు గురువారం. నువ్వు వెళ్ళి స్నానం, కొద్దిగా కొత్త నైటీ
ఓ
కాదా కాదనిలే నేను.
సోపు, కొత్త నైటీ సోపు పోయి
నువ్వు మట్టి నువ్వు మట్టి తెచ్చినానే కాదన్ను. తర్వాత నువ్వు అది బాగుంది బాగలేదని అన్ను.
బాగుంటుంది.
కాబట్టి నేను అందుకని ఇది ఇది కట్టుకుందాంలే.
అదొద్దు, ఇది కట్టుకో బాగుంటుంది, ఇది కట్టుకో.
జాకెట్ లేవుగా,
జాకెట్ ఇదిగో తెచ్చాను కొత్త జాకెట్. ఇగో ఇగో ఈ నీయే కదా, ఇగో ఇదిగో ఇగో ఇది తెచ్చింది కొత్త జాకెట్ కూడా ఉన్నాయి.
అదిగో.
ఫస్ట్ ఇది రోజు ఇది కట్టుకో,
కట్టుకుంటాలే, తీసేయి. ఎందుకు నేను బలవంతం చేయటం?
తీసేయి. బాగుంది.
బాగుంది. ఒకటి ఏడబెట్టింది, ఒకటి కాని రాకుండా పోతుంది.
ఏం పెట్టావు? ఎక్కడ పెట్టావు?
తెల్ల టవలు ఏడేసా, నెత్తిన కట్టుకున్న గుడ్డ ఏడబడేసా
తెల్లదా? ఉంటుందిలే, ఏడోకాడ ఉంటుందిలే.
అంటావులే. ఇది మాది కదా,
కాదు కాదులే,
అంతే కదా.
ఉంటుందిలే, ఏడోకాడ ఉంటుందిలే.
వేరే వాళ్ళదే కానీ ఇంకా కాశీలో వాళ్ళది వీళ్ళది కానీ నాకు గుర్తుంటేగా, గుర్తు లేకుండా పోయింది. ఇంకా జ్ఞాపశక్తి లేకపోతే ఏం చేస్తాను? పై మీద గుడ్డ ఆడబెట్టింది గుర్తు లేకుండా పోతుంది.
చూశారు కదండి, చివరికి సుబ్బమ్మ అమ్మమ్మ అయితే స్నానం చేసి వచ్చింది. వచ్చిన వెంటనే మరలా మొదలుపెట్టిందండి, నా అన్నీ తీసేశారు, నా అన్నీ పోయాయి, నా టవల్ పోయింది. ఇక అలా అయితే అంటూనే ఉంటుంది రోజంతా కూడా. ఇలాగే ఉంటుందండి ప్రతిరోజు. చాలా చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది అందరినీ. ఇక మేము ఎప్పుడు కూడా ఆమెని తప్పుగాను వేరే రకంగా అయితే చూడలేము, అన్నీ భరిస్తూ ఉంటున్నాము.
ఇక అమ్మమ్మ మైండ్ సెట్ మార్చడానికి అప్పుడప్పుడు మాట్లాడిస్తూ ఉంటామండి ఆ విధంగా. ఇక దాన్ని కూడా కొందరైతే తప్పుగా అర్థం చేసుకుంటున్నారు, ఎందుకు ఇలాగా చేస్తున్నారని. మేము చూయించేది ఇలాంటి వాళ్ళని కూడా మేము భరిస్తున్నామని చెప్పడానికి మాత్రమే. ఒక్కొక్కసారి అమ్మమ్మని చూస్తే చాలా బాధేస్తుందండి. ఎందుకంటే నైట్ కూడా ఇలాగే వెతుకుతూ ఉంటుందండి. మన మాట అయితే ఆలకించదు, ఒక్కొక్కసారి కోపం కూడా తెప్పిస్తూ ఉంటుంది. ఇక మేమే అడ్జస్ట్ అవుతూ ఉంటాము. అందరికి కూడా చెప్తూ ఉంటాను ఇంకా ఆమెని అలా వదిలేయమని. ఎందుకంటే ఆమె ఎవరి మాట వినదు. ఇక ఆమె మార్గంలోనే మేము పోతూ ఉంటాము. ఈ విధంగా ఉంటుందండి. నాకు ఖాళీ ఉన్నప్పుడల్లా ఈ అమ్మమ్మగారి దగ్గర అయితే కూర్చొని కాసేపు మాట్లాడిస్తూ ఉంటానండి. ఎందుకంటే కాస్త మైండ్ చేంజ్ చేస్తే అట్లా వెతకకుండా కాసేపైనా నిమ్మళంగా పండుకుంటుందనే ఉద్దేశంతో ఆ విధంగా అయితే మాట్లాడిస్తూ ఉంటాను. అదే మీకు అప్పుడప్పుడు వీడియో రూపంలో కూడా చూపిస్తూ ఉంటానండి. దాన్ని కూడా ఈ విధంగా ఎందుకు చేస్తున్నారు అంటున్నారు, దయచేసి అర్థం చేసుకోండి. ఓకేనండి, ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ చాలా చాలా యూజ్ అవుతుందండి. ఇంకా కొంతమందిని ఆదరించే అవకాశం కల్పించిన వాళ్ళు అవుతారు. అలాగే పరోక్షంగా కూడా ఆశ్రమానికి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. Please support for me. Thank you for watching.